ఇంతకు మనకు తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉందా, ఊడిందా? ఒక రెండు రోజుల నుంచి జనసేన పార్టీ యొక్క సానుభూతి పరులు, ఆ పార్టీ అభిమానుల నుంచే సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నటువంటి పోస్టులు, మన పొత్తు ఇంతకు టీడీపీతో ఉందా ఊడిందా అని. కారణం ఏంటి అంటే, పొత్తు ప్రకటించుకున్న తర్వాత ఏ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలాంటి సమీక్షలు పెట్టుకున్నా, ఎలాంటి సమావేశాలు పెట్టుకున్నా కనీసం మన వాళ్ళను పరిగణలోకి కూడా తీసుకోవట్లేదు అనేది వాళ్ళ కంప్లైంట్. అంతెందుకు, ఏడో తేదీ తిరువూరులో చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ బహిరంగ సభకు ప్లాన్ చేశారు, సమీక్ష సమావేశాలు పెడుతూ ఉన్నారు. మన కేశినేని నాని కేశినేని చిన్ని వర్గాలు అక్కడ కొట్టుకుంటే కుర్చీలతోటి ఆ ఫ్లెక్సీలు చించేసుకుంటే అక్కడ జనసేన పార్టీకి సంబంధించి అది ఒక ద్వితీయ శ్రేణి నాయకత్వమే, ఎవరు అక్కడికి వెళ్ళారు వాళ్ళు అలిగి వెళ్ళిపోయారట ఫ్లెక్సీలు చించేశారని. తర్వాత జరుగుతున్న సమావేశ సమావేశాల్లో వాళ్ళని మళ్ళీ మీరు రండి అని కానీ, అండ్ ఈ సమావేశానికి సంబంధించి ఏదైనా అదే ఇద్దరు కలిసి పెడుతున్నారట, మరి మీరు జన సమీకరణ చేయండి అనో లేకుంటే అదిగో మీకు ఈ బాధ్యతలు తీసుకోండి అని ఎక్కడే కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండలేదట. అండ్ అక్కడ కాదు, ఏ నియోజకవర్గంలోనూ కూడా పట్టించుకోవట్లేదు, పొత్తు ఉందా లేదా అని. వాళ్ళకి అనుమానం రావడానికి చాలా కారణాలు ఉన్నాయండి. పొత్తు ఉంది అని చెప్పి ప్రకటించిన తర్వాత, ఉంది అని ప్రకటించిన తర్వాత ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి ఒక సమావేశం లేదు, దానికి మళ్ళీ కమిటీలు వేశారు. దేనికోసం వేశారు? ఒక సమావేశం లేదు. ఇద్దరిని మళ్ళీ నాయకులను కలపడం కోసం సమన్వయ కమిటీ ఒకటి వేశారు. ఎందుకు వేశారు? ఒక సమావేశం లేదు. ఇంకా రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి, ఉమ్మడిగా మేనిఫెస్టో లేదు, ఉమ్మడిగా సమన్వయ సమావేశాలు లేవు. అండ్ ఆశ్చర్యం ఏంటంటే దాదాపు వారం రోజుల నుంచి పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ ఆఫీసులోనే ఉన్నారట. ఆయనకు సంబంధించిన ఒక న్యూస్ కూడా బయటకు లేదు, ఏం చేస్తున్నారు అని. అండ్ ఈ పొత్తు ముందుకు తీసుకెళ్ళాలి అంటే సీట్ల చర్చలు జరగట్లే. లోపల లోపల చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాట్లాడుకుంటే సరిపోదు కదా, పార్టీ నాయకులు కూడా ఏమో జరుగుతున్నట్లయితే తెలియాలి కదా. అండ్ ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ ఏమో మా అభ్యర్థులు వీళ్ళు ఉండబోతున్నారు అని చెప్పి అట్లా సంకేతాలు ఇచ్చుకుంటూ పోతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళ పొత్తు ఉంది అని బలపరిచే విధంగా ఒక్కటంటే ఒక్క కార్యక్రమం లేదు. ఇంకా వీళ్ళ పంచాయతీ ఎట్లుంది తెలుసా? మనం ఏడైనా కనుక పాత సినిమాలలో సినిమాలలో చూస్తూ ఉంటాం, మా అమ్మను నువ్వు ఇంట్లో ఉండనియవా, అయితే నేను నీకు విడాకులు ఇస్తా అని చెప్పి మొగుడు పెళ్ళంతో చెప్పడం, నా తమ్ముడిని ఇంట్లో ఉండి వాళ్ళకు నా చెల్లెల్ని ఇంట్లో ఇంట్లో ఉండనియవా, అయితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా అని చెప్పి ఆ పెళ్ళాం అలగడం, ఇట్లా మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక రెండు రెఫరెన్సులు చెప్పాను కానీ ఇటువంటివి చూస్తూ ఉంటాం సినిమాలలో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా అలాగే ఉంది పరిస్థితి. బీజేపీ కలిసి వస్తేనే పవన్ కళ్యాణ్ టీడీపీతో పోయేటట్లు కనిపిస్తుంది. బీజేపీ వస్తుందో లేదో తెలియడం లేదు.
వస్తుందని చెప్పి ఆ ఎక్స్పెక్టేషన్లు అయితే ఉన్నారు. వీళ్ళిద్దరు పొత్తు పెట్టుకున్నారు. ఒక అడుగు ముందుకు వెళ్ళాలంటే వాళ్ళు వస్తారేమో వాళ్ళు వస్తారేమో ఇద్దరు కళ్ళు కాయలు కాసేటట్లు ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక అడుగు ముందుకు వేసుకుంటలేరు, వాళ్ళు వస్తారేమో వాళ్ళు వస్తారేమో అని. వాళ్ళు రాకుండా నేను రాను పో అన్నట్లుంది పవన్ కళ్యాణ్ పరిస్థితి. ఒకవేళ వాళ్ళు వస్తారా లేదా అని చెప్పి చంద్రబాబు మరోవైపు కాంగ్రెస్ వైపు మళ్ళుకుంటున్నట్టున్నాడు. పవన్ కళ్యాణ్ కనుక పక్కకు తప్పుకుంటే ఏమన్నా కాంగ్రెస్లో వెళ్ళినా ఆశ్చర్యం లేదేమో బాబు గారు. ఒకరు వెళ్ళరు, పవన్ కళ్యాణ్ తప్పుకుంటే ఇంకేం చేస్తారు కాంగ్రెస్ కమ్యూనిస్టులు బాబు గారు. అంటే ఇంతవరకు ఇంకా ఒక ఒక ఆల్టర్నేట్స్ మీద డిస్కషన్ జరుగుతూ ఉందంటే, ఇలా ఇట్లా ఆప్షన్స్ గురించి ఇంకా డిస్కషన్ జరుగుతూ ఉంది అని అంటే మరి టీడీపీ జనసేన పొత్తు ఉన్నట్లా ఊడినట్లా? అంటే వీళ్ళ పొత్తు ఉందో ఊడాలో డిసైడ్ చేసేది బీజేపీనో కాంగ్రెసా? వీళ్ళిద్దరికి ఆ క్లారిటీ కూడా లేదా? బీజేపీ కలిసి వచ్చినా రాకున్నా పర్లే, నేను టీడీపీతోనే వెళ్తా ఎక్కడైనా పవన్ కళ్యాణ్ ప్రకటించాడా? ప్రకటించాడా? అసలు మేము బీజేపీతో పొత్తు చర్చలు జరపనే జరపలే, మేము బీజేపీ రాక కోసం ఏం ఎదురు చూడడంలే చంద్రబాబు నాయుడు ఎక్కడైనా ప్రకటించాడా? ఎక్కడైనా ప్రకటించాడా? ఏందో వీళ్ళు ఏందో, వీళ్ళ రాజకీయం ఏందో, ఇలా పొత్తులు ఏందో. మరి ఇటు ఇట్లాంటివి జరుగుతూ అంటే పాపం కాస్త కూస్త తెలివి ఉన్న కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళకి అనుమానం రాకుండా ఉంటుందా? కాస్త కూస్త తెలివి ఉన్న వాళ్ళ గురించి అంటున్నా, తెలివి లేని వాళ్ళ గురించి పక్కన పెట్టేద్దాం, వాళ్ళు ఆట పోతే అటు తల కిందకేసుకుని పోతానే ఉంటారు. కానీ తెలివి ఉన్న వాళ్ళ గురించి అంటున్నాం. అది అదిగో అట్లా తెలివి ఉన్న వాళ్ళు ఇలా పోస్టులు పెట్టి అసలు పొత్తు ఉందో లేదో కాసింత క్లారిటీ ఇవ్వండి, మాకు ఒక ఏమంటారు అవగాహన వస్తుంది ఏం చేయాలో అని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంటే గట్లుంది వీళ్ళ రాజకీయ బంధం.